Telugu సినీ పరిశ్రమలో ఇటీవల జరిగిన పరిణామాలు అందరికీ తెలిసినవే. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. ఇంతవరకు తెలుగు సినీ పరిశ్రమ ప్రముఖులు సీఎం చంద్రబాబును కనీసం మర్యాదగా కలవకపోవడానికి డిప్యూటీ సీఎం pawankalyan తప్పుపట్టారు. పరిశ్రమకు మేలు చేస్తే కనీసం పట్టించుకోలేదని రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. అటు తర్వాత సినీ పెద్దలు స్పందించారు. pawankalyan వ్యాఖ్యలకు అల్లు అరవింద్, దిల్ రాజు వంటి వారు మద్దతు ప్రకటించారు. పవన్ సూచనలు పరిగణలోకి తీసుకున్నారు. ఇప్పుడు తాజాగా ఏపీ సీఎం చంద్రబాబును కలిసేందుకు సినీ పెద్దలు నిర్ణయించారు. దాదాపు 30 మందితో కూడిన ప్రముఖుల బృందం సీఎం చంద్రబాబును కలవనుంది. అది కూడా డిప్యూటీ సీఎం pawankalyan ఆధ్వర్యంలో కలిసేందుకు నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కూటమి ఏడాది పాలన పూర్తవుతున్న తరుణంలో సినీ ప్రముఖులు సీఎం చంద్రబాబును కలవనుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. 2024 ఎన్నికల్లో కూటమి వైపు మొగ్గు చూపింది సినీ పరిశ్రమ. సినీ పరిశ్రమ వ్యక్తులు ఎక్కువ మంది కూటమి వైపు మొగ్గు చూపారు. మరోవైపు Janasena అధినేత pawankalyan కు సైతం సినీ పరిశ్రమ పరోక్షంగా మద్దతు తెలిపింది. ఇంకోవైపు tdp పట్ల కూడా సానుకూలత వ్యక్తమైంది. ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో సినీ పరిశ్రమ సైతం సంతృప్తి వ్యక్తం చేసింది. అటు చిన్న పెద్ద సినిమాలు విడుదలైనప్పుడు ఎవరికి వారు టికెట్ల పెంపునకు అనుమతి తీసుకుంటున్నారు. ప్రభుత్వం సైతం వారికి అనుమతి ఇస్తూ వస్తోంది. అయితే అప్పట్లో డిప్యూటీ సీఎం pawankalyan ను సినీ ప్రముఖులు కలిశారు. ఏపీ సీఎం చంద్రబాబును కలవాలని పవన్ సూచించారు. మరెందుకో సినీ ప్రముఖులు సీఎం చంద్రబాబును కలవలేదు. దానిని తప్పుపట్టారు డిప్యూటీ సీఎం pawankalyan. pawankalyan నటించిన హరిహర వీరమల్లు ఈ రోజు విడుదల కావాల్సి ఉంది. అయితే అనివార్య కారణాల వల్ల ఈ సినిమా విడుదల వాయిదా పడింది. అయితే ఈ సినిమా విడుదలకు ముందు థియేటర్లో బంద్ చేయాలన్న ప్రతిపాదన వచ్చింది. దీనిపై తీవ్రంగా స్పందించారు డిప్యూటీ సీఎం pawankalyan. తన చిత్రం విడుదలకు ముందు థియేటర్ల బంద్ ప్రతిపాదనలో కుట్రపూరిత వాతావరణం ఉందని అనుమానం వ్యక్తం చేశారు. చిత్ర పరిశ్రమ తనకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంటే ఏపీ సీఎం చంద్రబాబును సినీ ప్రముఖులు కలవకపోవడం ఏమిటని ప్రశ్నించారు. తానేంటో చూపిస్తానని హెచ్చరించారు. పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా థియేటర్లలో తనిఖీలు కూడా చేయించారు. అయితే దీనిపై అల్లు అరవింద్, దిల్ రాజు లాంటి వారు స్పందించారు. pawankalyan వ్యాఖ్యలను స్వాగతించారు. దిల్ రాజు అయితే pawankalyan చిత్రాలను అడ్డుకునే దమ్ము ఎవరికీ లేదని తేల్చి చెప్పారు. pawankalyan తనకు అన్నతో సమానమని చెప్పుకొచ్చారు. అయితే తాజాగా సినీ పరిశ్రమ ప్రముఖులు సీఎం చంద్రబాబును కలవడానికి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చి నేటితో ఏడాది పూర్తవుతోంది. అందుకే సంబరాలు చేసుకునేందుకు కూటమి నిర్ణయించింది. ఈ నేపథ్యంలో సినీ ప్రముఖులు చంద్రబాబును కలిసేందుకు అపాయింట్మెంట్ కోరారు. ఈ నెల 15న సాయంత్రం 5 గంటలకు సినీ ప్రముఖులు చంద్రబాబును కలిసేందుకు అపాయింట్మెంట్ లభించింది. డిప్యూటీ సీఎం pawankalyan నేతృత్వంలో సినీ పరిశ్రమకు చెందిన 30 మంది ప్రముఖులు సీఎం చంద్రబాబును కలవనున్నట్లు సమాచారం. మొత్తానికైతే కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత అది కూడా డిప్యూటీ సీఎం పవన్ హెచ్చరికతో సీఎంను సినీ ప్రముఖులు కలుస్తుండడం విశేషం.